చిలుకూరు బాలాజీ మందిరంలో రంగరాజన్ గారు ప్రీస్టు, ఇక్కడ అర్చకులు, వారిపైన దాడి చేయటం అనేది ప్రజాస్వామ్య స్ఫూర్తికి అది అత్యంత అవమానకరం, ప్రజాస్వామ్య స్ఫూర్తికి అది విఘాతం. దాన్ని బట్టి అసలు మతం అంటే ఏమిటి, మతం వెనక ఉన్నటువంటి ధర్మం ఏమిటి, ఏ మతం మనం ఏం చెప్తుంది, ఆ మత ప్రబోధం ఎలా ఉంటుంది అనే అంశాలు మరొకసారి చర్చకు వచ్చాయి. ముఖ్యంగా ఈయన రంగరాజన్ గారు వాస్తవంగా ఆయన రాజకీయాల్లో లేడు, రాజకీయాలకు సంబంధం లేదు ఆయనకి. ఆయన ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఒక దళితుడిని తన భుజం పైన ఎక్కించుకుని దేవుని సందర్శనానికి తీసుకెళ్ళినట్లుగా ఫోటోలతో సైతం ఇవాళ బయటకు వచ్చాయి. అంటే ప్రచారం ద్వారా హిందూ మతాన్ని పెంచుకుంటాం, రాముడిని పెంచుతాం, ఇటువంటివన్నీ కొంతమంది, అందరూ కాదు. మన భారతదేశ చరిత్ర, మన సంస్కృతి డిఫరెంట్. ఇందులో దేవుళ్ళు ఉన్నారు, అదేవిధంగా పూజలు ఉంటాయి అన్నీ. మన రాజ్యాంగం ఏం చెప్తుందంటే పరస్పరం గౌరవించుకోవాలి. హిందూ అయినా హిందూ భావజాలాన్నైనా ముస్లిం గౌరవించాలి, ముస్లిం భావజాలాన్ని హిందువులు గౌరవించాలి, అది క్రిస్టియన్స్ని వీళ్ళు గౌరవించాలి. అదేవిధంగా నాకు ఏ భావజాలం లేదు, నేను నాస్తికుడిని అన్నా సరే దాన్ని కూడా ఆమోదించాలి. అంటే నేను నా మతమే నా ద్వారానే రావాలని అన్నప్పుడు మిగిలిన వాళ్ళందరూ నీకు వ్యతిరేకం అవుతారు. అందుకని నువ్వు ఎవరివైనా సరే నీ మతం కావాలన్నా నీ దేవుడు కావాలన్నా పరసహనం నీకుంటే నీకు దేవుడికి గుర్తింపు వస్తుంది, మతం గుర్తింపు వస్తుంది, మతం చెప్పిన అంశాలు కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి వీలు ఉంటుంది. కానీ ఈ మధ్యకాలంలో ఇప్పుడు ఈ మీద చేసిన వీరరాఘవరెడ్డి ఏదో ఉంది అతని పేరు, అతను ఎంత ధైర్యంతో చేశాడు అనేది ఇక్కడ పాయింట్. ఎంత ధైర్యంతో అంటే రాముడి పేరు చెప్తే ఏదైనా చేయొచ్చు, రామరాజ్యం పేరు చెప్తే ఆయన ప్రైవేట్ ఆర్మీని రిక్రూట్ చేయటం ఏదైనా చేయొచ్చు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది, దీని మూలాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అనేది చూస్తే ఇవాళ ఈ గుడి పరిసర ప్రాంతాల్లో ఉన్నాను, రాజకీయాలు ఎక్కువ మాట్లాడకూడదు, కానీ దీని మూలాలు ఒక కల్బుర్గీని చంపినప్పుడు వచ్చినాయి, ఒక గౌరీ లంకేశ్వరిని చంపినప్పుడు వచ్చినాయి, పన్సారేని చంపినప్పుడు వచ్చినాయి. వాళ్ళు హేతువాదులు మీరు ఉండటానికి వీల్లేదని చంపారు. వాళ్ళపైన చర్యలు లేవు. ఎవరు చంపారు వాడి సంగతి ఇప్పుడు నేను వెళ్ళను. అనేక మతం పేరుతో సంస్థలు పెట్టుకుని ఆ మతానికి పేరుతో అభివృద్ధి చేస్తున్నామని పేరుతో ఆ మతానికి కళంకం తీసుకొచ్చే సంస్థలు చాలా ఉన్నాయి ఈ దేశంలో. వాటిపైన ఏం చర్యలు లేవు. అటువంటి మతంని అడ్డం పెట్టుకుని రాజకీయాలు, వికృత రాజకీయాలు చేసేటువంటి మతాన్ని అడ్డం పెట్టుకుని ప్రజలపైన దాడులు, అదేవిధంగా ముస్లింల పైన, క్రిస్టియన్స్ పైన దాడులు, వాళ్ళు గోమాత పేరుతో దాడులు, ఇవన్నీ కూడా మన రాజ్యాంగం చెప్పలేదు. పరమత సహనం అనేది రాజ్యాంగమే కాదు, గత అనేక వందల సంవత్సరాల నుంచి కూడా భారతదేశంలో ఉన్న గొప్ప సంస్కృతి. దానికి భిన్నంగా ఇవాళ అనేక సంస్థలు ఆ పేరు పెట్టుకుని భిన్నమైన పద్ధతుల్లో వాళ్ళు దాడులు చేయటం, పరమత సహనం బదులు అసహనం పెంచుకోవటం, నిజంగా ఆ మతం మీద ప్రేమ లేదు వాళ్ళకి. దీన్ని ఏదో పేరుతో ఇప్పుడు ఆ వీరరాఘవరెడ్డి లాగా ఇటువంటి దీన్ని ఫ్రింజ్ ఎలిమెంట్స్ అంటారు, ఒక అరాచక శక్తులు, ఇటువంటి వాళ్ళు దేశంలో అన్ని మూలలు ఉన్నారు. దానివల్లనే ఇది గ్యాప్, ఈ డివైడ్ మరింత వైడన్ అవుతూ ఉంది, విభజన మరింత వైడన్ అవుతూ ఉంది. దీనికి అరికట్టవలసినటువంటి అవసరం ఇవాళ మన ప్రాంతంలో, మన హైదరాబాద్ నగరంలో, మన రంగారెడ్డి జిల్లాలో, మన మొయినాబాద్ మండలంలో ఈరోజు జరిగిన, అంటే నిన్న మొన్న జరిగిన ఈ ఘటన అందరికీ ఒక చర్చకి అవకాశం ఇచ్చింది. ఆ రోజు వాడు అతను దాడి చేస్తుంటే అయ్యగారు, ఇక్కడ పండితులు రంగరాజన్ గారు ఎంత మౌనంగా, ఎంత ప్రశాంతంగా, నిజంగా ఆయనకి ఆశ్చర్య షాక్ గురైనట్టుగా అనిపించింది. ఏం మాట్లాడలేదు, ఎదురు మాట్లాడలే. ఎదురు మాట్లాడిన ఆసరా తీసుకుని వాళ్ళు ఏదో విప్లవ వీరులాగా ఈ దేశాన్ని ఉద్ధరించడానికి పుట్టినట్టుగా, రాముడే పంపించినట్టుగా ఇటువంటి వాడు చేశారు. దానివలన అటువంటి వాళ్ళని సంఘ బహిష్కరణ చేయాల్సిన అవసరం ఉంది, లేకపోతే అటువంటి వాళ్ళు ఇంకా ఎక్కువ అవుతారు. ఈరోజు ఆ ఘటన వలన మతపరమైనటువంటి విద్వేషాలు అనే సందేశంతో పాటు మన రంగరాజన్ గారి దీనివల్ల మతపరమైన విద్వేషాలు పనికిరావు, కులపరమైన విద్వేషాలు పనికిరావు అనే సందేశంతో పాటు ఆయన ఔన్నత్యం, ఇటువంటి గొప్ప, ఇప్పుడు ఆయన వలన ఇవాళ చిలుకూరు మందిరం ఇవాళ యాత్రికుల సంఖ్య పెరిగింది, భక్తుల సంఖ్య పెరిగింది. ఎందుకంటే పూజారిని బట్టి అంటారు కదా, పూజారిని బట్టే దేవుడి గౌరవం కూడా పెరిగింది. దేవుడు ఎంతగా ఆయా దేవుళ్ళు ఎంత వాళ్ళు దైవభక్తి లేకపోతే ఆ దేవుళ్ళు ఎన్ని ప్రబోధాలు చేసినప్పటికీ కూడా పూజారి చెడ్డాడు అనుకోండి, ఆ దేవుడి మీద కోపం వస్తుంది. ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టుగా మేము రాముడి పేరుతో అందరి మీద దాడులు చేస్తే రాముడి మీద కోపం వస్తుంది. నిజంగా వాడు ఎటువంటి వాడో నాకు తెలియదు. రాముడి పేరుతో, హిందూ మతం పేరుతో, అయోధ్య పేరుతో ఇతరుల మీద దాడి చేస్తే ఆటోమేటిక్గా నీకు శత్రువులు వాళ్ళందరూ కూడా దాడి చేసిన వాడికంటే వీటి మీద శత్రుత్వం పెరిగింది. సో ఈ అంశాల్లో ఆయన చాలా హుందాగా, చాలా నిజాయితీగా, చాలా గొప్పతనంతో కూడినటువంటి ఆ ఫోటోలు చూసాం. ఆ విధంగా ఆయన రంగరాజన్ గారు దాన్ని ఆ సిచ్యువేషన్లో, ఆ టెన్స్ సిచ్యువేషన్, ఆ ఉద్రిక్త సమయంలో అటువంటి గొప్ప ఆయనకున్నటువంటి సహనం వ్యక్తం చేయటం అనేది ఇవాళ ఒక మంచి సంకేతం పోయింది, సందేశం పోయింది. అందువలన ఇప్పుడు మాలాంటి వాళ్ళు వచ్చాం, ఇప్పుడు వందల వందల జనం వస్తున్నారు. ఈ విధంగా ఇటువంటి మంచి వ్యక్తులని వాళ్ళు ఏ మతమైనా సరే ఏ మతాన్నైనా గౌరవించుకుంటూనే ఆ మతంలో ఉన్నటువంటి ఆచారులు, ఇప్పుడు క్రిస్టియన్ మతంలో ప్రబోధకులు ఉంటారు, వాళ్ళని గౌరవించుకోవాల్సిందే. అట్లా ముస్లిం మతంలో అక్కడ నమాజ్ చేసేటువంటి ఇమాములు ఉంటారు. ఏమంటారు, సూడో ప్రేమ. వాళ్ళు నిజమైన హిందువులు కాదు, నిజమైన రామ భక్తులు కాదు. అదంతా సూడో అంటే కపటమైనటువంటి వాడు. ఈయన నిజమైనటువంటి రామభక్తుడు, నిజమైన దైవభక్తుడు, నిజమైనటువంటి హిందూ భక్తుడు, లేకపోతే హిందువనే కాదు, నిజమైనటువంటి దేశభక్తుడు. అల్టిమేట్గా చెప్పాలంటే ఆయన ఎవరు చెప్తారు, వాళ్ళు చాలా లోపలికి పోతే చాలా అవుతాయి.
నేను ఒక్క నిమిషం ఏంటి అంటే, మీరు ఇక్కడ ఎక్కువ మాట్లాడకూడదని నా మీడియా గురించి చెప్పండి.
మీరు మాట్లాడద్దు.
మీరు అక్కడ మీడియా గురించి మీరు చెప్పండి.